Sri Vinotna Publications Express Fast Review General Science based on NCERT books. Unit 1 జీవశాస్త్రం Biology. Chapter 1 అస్థిపంజర వ్యవస్థ Skeletal System. శరీరంలోని వివిధ అవయవాలలో ఉండే ఎముకలన్నింటినీ కలిపి అస్థిపంజరం అంటారు. అస్థిపంజరం రెండు రకాలు. అవి: 1. బాహ్య అస్థిపంజరం. ఉదాహరణ నత్తలు, చేపల పొలుసులు, సకశేరుకాల వెంట్రుకలు, గోర్లు, కొమ్ములు, ఈకలు, ఆల్చిప్ప, ప్రవాళాల కర్పరం. 2. అంతర అస్థిపంజరం. ఉదాహరణ మానవులు, జంతువులు మొదలైన వాటిలో కనిపిస్తుంది. దీనిలో రెండు రకాలైన ఎముకలు కలవు. అవి: ఏ. మృదులాస్థి సైడ్ హెడ్డింగ్. చెవి, ముక్కులోని భాగాలు మృదులాస్థితో ఏర్పడతాయి. ఇది మెత్తగా ఎటుపడితే అటు వంగుతూ ఉంటుంది. మృదులాస్థి అధ్యయనం కాండ్రాలజీ. మృదులాస్థులలోని మాత్రిక కాండ్రిన్. మృదులాస్థులలో ఉండే కణాలు కాండ్రోసైట్స్. ఇవి కొల్లాజెన్ అనే సాగే గుణం కలిగి ఉన్న ప్రోటీన్ను కలిగి చలనానికి సహాయపడుతుంది. గమనిక: మానవ శరీరంలో అత్యధికంగా ఉండే ప్రోటీన్ కొల్లాజెన్. బి. అస్థి సైడ్ హెడ్డింగ్. గట్టిగా దృఢంగా ఉండే ఎముక. ఎముకల అధ్యయనం ఆస్టియాలజీ. ప్రతి ఎముక అస్థియోసైట్స్ అను కణాలచే నిర్మితం. ఎముకలలో ఉండే ప్రోటీన్ అస్టిన్. ప్రతి ఎముక వివిధ ఆకారాలలో ఉండి ఫాస్ఫరస్ మరియు కాల్షియం చే నిర్మించబడి దృఢంగా ఉంటాయి. కాల్షియం ఎముకకు గట్టితనాన్ని ఇస్తుంది. గమనిక: 1. మానవ శరీరంలో అత్యధికంగా ఉన్న మూలకం కాల్షియం. 2. ఫాస్ఫరస్కు మండే స్వభావం ఉండటం వల్ల శవాలను కాల్చినప్పుడు కాంతివంతంగా ఉండును. ఎముక యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం హేవర్సియన్ వ్యవస్థ లేదా అస్టియన్. ఎముకలలో ఎపిఫైసియల్ ఫలకం పొడవు పెరగడానికి తోడ్పడును. ఇది పెద్దవారిలో నశించడం వలన పెరుగుదల ఆగిపోవును. ఎముకలలోని ఎపిఫైసియల్ ఫలకం పొడవు పెరగడానికి తోడ్పడును. ఇది పెద్దవారిలో నశించడం వలన పెరుగుదల ఆగిపోవును. ఎముక మధ్య భాగంలో అస్థిమజ్జ ఉంటుంది. ఇది ఎర్ర రక్త కణాల ఉత్పత్తిలో పాల్గొంటుంది. అస్థి మజ్జలోని ఎరిథ్రోపాయిటిన్ అనే ప్రోటీన్ వల్ల రక్త ఉత్పత్తి జరుగును. నోట్: పక్షుల ఎముకలలో అస్థి మజ్జ ఉండదు, కేవలం గాలి ఉంటుంది. వీటినే వాతులాస్థులు అంటారు.
అస్థి మజ్జ మూడు రకాలు. అవి: 1 ఎరుపు అస్థి మజ్జ, దీనిలో ఎక్కువ ఆర్బీసీలు ఉత్పత్తి అవుతాయి. 2 తెలుపు అస్థి మజ్జ, ఇది మధ్య వయసులో ఏర్పడును. 3 పసుపు అస్థి మజ్జ, ఇది వృద్ధాప్యంలో ఏర్పడును. మానవ శరీరములో వివిధ భాగాలలో గల ఎముకలు. మానవ శరీరంలో గల మొత్తం ఎముకల సంఖ్య 206. చిన్న పిల్లలలో గల మొత్తం ఎముకల సంఖ్య 300 సుమారుగా. అతిపెద్ద పొడవైన ఎముక తొడ ఎముక, ఫేముర్. అతి చిన్నదైన ఎముక కర్ణాంతరాస్థి, స్టప్స్. పుర్రెలో అతి గట్టి ఎముక క్రింది దవడ, లోయర్ జా. శరీర భాగం ఎముకల సంఖ్య. శరీర భాగం 1 పుర్రె, ఎముకల సంఖ్య 29. శరీర భాగం వెన్నుపూసలు, ఎముకల సంఖ్య 26, చిన్నపిల్లలలో 33. శరీర భాగం రొమ్ము ఎముక, ఎముకల సంఖ్య 1. శరీర భాగం పక్కటెముకలు, ఎముకల సంఖ్య 24, 12 జతలు. శరీర భాగం భుజపుటెముకలు, ఎముకల సంఖ్య 4, 2 జతలు. శరీర భాగం కటివలయం, ఎముకల సంఖ్య 2, 1 జత. శరీర భాగం చేతులు, ఎముకల సంఖ్య 60, 30 + 30. శరీర భాగం కాళ్ళు, ఎముకల సంఖ్య 60, 30 + 30. పుర్రె, దీని అధ్యయన శాస్త్రాన్ని కార్నియాలజీ అంటారు. తలలో కదిలే ఎముక క్రింది దవడ. నాలుక కింద ఎముకను హయాయిడ్ ఎముక అంటారు. ఇది ఉరివేసినప్పుడు విచ్ఛిత్తి చెందును. ఇది గుర్రపు నాడ ఆకారంలో ఉంటుంది. వివిధ రకాల కీళ్ళు. ఎముకలు కదలడానికి వీలుగా వాటి మధ్య కీళ్ళు ఉంటాయి. కీళ్ల మధ్య సైనోవియల్ ద్రవం ఉంటుంది. ఇది కీళ్లు కదలడానికి సహాయపడుతుంది. మానవ శరీరంలో గల మొత్తం కీళ్ల సంఖ్య 230. లిగమెంట్లు లేదా సంధి బంధనాలు. సైడ్ హెడ్డింగ్. రెండు ఎముకలను కలపడానికి తోడ్పడే దారాల వంటి కండర తంతువుల నిర్మాణాలను లిగమెంట్లు అంటారు. కీళ్లు ప్రధానంగా రెండు రకాలు. అవి: 1 కదలని కీళ్లు, పుర్రె ఎముకల మధ్య ఉన్న కీళ్లు కదలవు. 2 కదిలే కీళ్లు. ఇవి నాలుగు రకాలు. అవి: ఏ బంతి గిన్నె కీళ్లు, ball socket joint. Side heading. గుండ్రంగా ఉండే బంతి వంటి ఎముక గిన్నె వంటి ఎముకలలో అమరి ఉండే కీలును బంతి గిన్నె కీలు అంటారు. బి మడత బందు కీలు, హింజ్ జాయింట్.
Side heading. మోచేయి, మోకాలు, కాలి చేతివేళ్ల దగ్గర ఉండే కీలును మడత బంతు కీలు అంటారు. చేతి మరియు కాలి వేళ్లలో ఉండే కీళ్ళను జీను కీలు అని కూడా అంటారు. సి మెడలోని కీలు పియోట్ జాయింట్. మెడలోని కీలు పిరోట్ జాయింట్. Side heading. మెడలో ఉండే కీలును బొంగరపు కీలు అంటారు. భరతనాట్యం, కూచిపూడి నాట్యకారులు ఎక్కువగా ఉపయోగించే కీలు. డి జారిడి కీలు gliding joint. Side heading. Fast bowlers ఎక్కువగా ఉపయోగించే కీలు బంతి గిన్నె కీలు, మడత బంతి కీలు. స్పిన్ బౌలర్స్ ఎక్కువగా ఉపయోగించే కీలు బంతి గిన్నె కీలు, మడత బంతి కీలు, జారిడి కీలు. ఎముకలు కీళ్లకు వచ్చే వ్యాధులు. 1 అర్థరైటిస్, ఇది సాధారణ కీళ్ళ నొప్పి. 2 రుమటాయిడ్ అర్థరైటిస్. 3 స్పాండిలైటిస్, ఇది వెన్నుపాములో కలిగే వెన్నునొప్పి. 4 రికెట్స్, ఇది చిన్నపిల్లల్లో కాల్షియం మరియు డి విటమిన్ లోపం వల్ల ఎముకలు వంకర పోవుట. 5 గౌట్స్, రక్తంలో కీళ్ళ దగ్గర యూరిక్ ఆమ్ల స్ఫటికాలు పేరుకొని పోవడం వల్ల కలిగే కీళ్ళ నొప్పి. 6 సైనోవిటిస్, కీళ్ళ దగ్గర నొప్పి మరియు వాపు కలుగుట. 7 ఆస్టియోమలేసియా, పెద్దవారిలో డి విటమిన్ లోపం వల్ల ఎముకలలో కాల్షియం, ఫాస్ఫరస్ లోపించి మెత్తగా మారుతాయి. 8 ఫ్లోరోసిస్, నీటిలో ఫ్లోరిన్ అధికం కావడం వల్ల దంతాలు పసుపు రంగులోకి, ఎముకలు వికృత రూపాలలోకి మారుతాయి. 9 ఆస్టియోపోరోసిస్. 10 ఆస్టియో అర్థరైటిస్. 11 ఆస్టియోసార్కోమా. కండరాలు మజిల్స్. కండరాల అధ్యయనం మయోలజీ. కండరాల అధ్యయనం మయాలజీ. కండరాల కదలికల అధ్యయనం కెన్సియాలజీ. కండరాలలో ఉండే ప్రోటీన్ మయోసిన్ మరియు యాక్టిన్. కండరాలలో గల వర్ణకం మయోగ్లోబిన్ రెడ్ కలర్. కండరాలలో ఉత్పత్తి చేయబడే ఆమ్లం లాక్టిక్ ఆమ్లం. ఇది ఎక్కువగా ఉత్పత్తి అయితే తొందరగా అలసట వచ్చును. దీనినే మజిల్ ఫ్యాటీ ప్యూ అంటారు. కండరాలకు వచ్చే క్యాన్సర్ సార్కోమా లేదా మయోమా. కండరం యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం సార్కోమియర్ కండర ఖండితం.
మానవులలో గల కండరాల సంఖ్య 639. మానవులలో అతిపెద్ద కండరం గ్లూటస్ మాక్సిమస్ పిరుదు కండరం. మానవునిలో అతి చిన్నదైన కండరం స్టెపిడియస్ చెవి కండరం. ఈ కండరం చెవిలోని స్టెపిస్కు అతికి ఉంటుంది. మానవునిలో అతి పెద్ద బలమైన కండరం మాసెటర్ దవడ కండరం. మానవునిలో అతి పొడవైన కండరం సార్టోరియస్ తొడ కండరం. బాక్సర్స్ కండరం సెర్రాటస్ యాంటీరియర్. కండరాలు ప్రత్యేకతలు. కండరాల అధిక అలసటకు కారణం అధిక లాక్టిక్ ఆమ్ల నిల్వ. దీనిని కండర గ్లాని మజిల్స్ ఫటిగ్యూజ్ అంటారు. పారాథార్మోన్ ఎక్కువ అవడం వలన కండరాలు ఎప్పుడూ సంకోచ స్థితిలో ఉంటే దానిని టెటానీ అంటారు. దీనివల్ల ఎముకలు కదలవు. జీవి చనిపోయిన తర్వాత దానిలో ఏటీపీ ఉత్పత్తి కాకపోవడం వల్ల ఆక్టిన్, మయోసిన్ అనే ప్రోటీన్లు పనిచేయకుండా శరీరం గట్టిగా మారడాన్ని రిగర్ మోర్టిస్ అంటారు. మస్కులర్ డిస్ట్రోఫీ ఇది కండర క్షీణత వ్యాధి. ఇది జన్యుపరంగా సంక్రమించును. ఎలక్ట్రోమయోగ్రామ్ ఇది అస్థి కండరాల్లోని విద్యుత్ క్రియావంతమును కొలుచును. కండరాలు మూడు రకాలు. అవి: 1 అస్థి లేదా నియంత్రిత కండరాలు. వీటిని రేఖిత కండరాలు అని కూడా అంటారు. 2 నునుపు లేదా అనియంత్రిత కండరాలు. వీటిని అరేఖిత కండరాలు అని కూడా అంటారు. 3 హృదయ కండరాలు. ఇవి హృదయంలో ఉంటాయి.